పేదలందరికీ ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల వాగ్దానం మేరకు పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పట్టణాలు, గ్రామీణ ప్రాంతాలలో అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు అర్జీలు పూర్తి చేసి స్థానిక చేపల తూము సెంటర్ వార్డు సచివాలయం నందు వార్డు కార్యదర్శికి అందజేయడం జరిగింది. అనంతరం మన్నవ కృష్ణ చైతన్య మీడియాతో మాట్లాడుతూ ఇళ్ల స్థలాల అర్జీ కార్యక్రమం ఫిబ్రవరి 9 నాటికి పూర్తి చేసుకుని 10వ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అర్జీల సమర్పణ కార్యక్రమం జరుగుతుందన్నారు. గతంలో సెంటు తీసుకున్న ఇళ్ల స్థలాలను 2 సెంట్లుగా పెంచాలని, కొత్తగా వచ్చిన అర్జీలను ఆన్లైన్ చేయాలని, పేదలందరికీ ఇళ్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సందర్భంగా కూటమి నాయకులు పేదవారికి పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు స్థలం ఇస్తామని హామీ ఇచ్చారని పేర్కొన్నారు. ఇంటి నిర్మాణానికి 1,80,000 ఇంటి నిర్మాణానికి సరిపోదని, తాము అధికారంలోకి వస్తే 4 లక్షలు ఇస్తామంటూ ఊకదంపుడు ఉపన్యాసాలతో ఇచ్చిన వాగ్దానం ఏమైందని ప్రశ్నించారు. పెరిగిన నిర్మాణం వ్యయం దృష్టిలో ఉంచుకుని ఇంటి నిర్మాణానికి 5 లక్షలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి 10వ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగే కార్యక్రమంలో ఇళ్ల స్థలాల లబ్ధిదారులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు కారం దారయ్య, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పుప్పాల కన్నబాబు, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఏలూరు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు Varaka Shyamala, Mannava Yamini, AP municipal workers union జిల్లా కార్యదర్శి Bhajantri Srinivasarao, K Roja, B Lakshmi, A Malleswari, Sravani, Umagowri, K Chandrakumari, M Koteswari, B Prasannarani, K Devi, V Swapnakumari తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.